బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana 9 News కి స్వాగతం. నరసింహులపేట పోలీస్ స్టేషన్ లో పోలీస్ వారు జులుం రోజు రోజుకి పెరుగుతూ ప్రశ్నించే వారిపై దాడులు, దౌర్జన్యాలు చేస్తున్నారని తెలంగాణ ప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు డివై గిరి ఆరోపించారు. నరసింహులపేట మండలంలో కొందరితో కుమ్మక్కాయి ఇసుక, నల్ల బెల్లం, గుట్కా, రేషన్ బియ్యం దందాలు చేస్తుంటే గుట్టుగా వారితో కుమ్మక్కాయి లక్షలాది రూపాయలు దండుకుంటున్న ఎస్ఐ గండ్రాతి సతీష్ ను ప్రశ్నించారు. పత్రికా విలేకరి మెకరబోయిన నాగేశ్వర్ను తీవ్రంగా కొట్టడం పట్ల తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇసుక మాఫియా కోసం కొన్ని ట్రాక్టర్లు నడిపిస్తున్న కొన్ని ట్రాక్టర్లు ఆపి కేసులు పెడుతున్న విషయం స్థానికుల నుండి తెలుసుకున్న విలేకరి నాగేశ్వర్ 15వ తేదీన రాత్రి 10 గంటల సమయంలో నరసింహులపేట పడమటి గూడెం నర్సరీ వద్దకు వెళ్లగా అక్కడ ఉండి పోలీసు మామూలు ఇచ్చి ట్రాక్టర్లను వదులుతూ పోలీసు వారికి డబ్బులు ఇవ్వని ట్రాక్టర్స్ ఆపుతున్న పోలీసు వారిని ప్రశ్నించే క్రమంలో పోలీసు వారి నుండి విషయం తెలుసుకున్న నరసింహులపేట సబ్ ఇన్స్పెక్టర్ గండ్రతి సతీష్ సంఘటనా స్థలానికి చోటుకు వచ్చి రిపోర్టర్ నాగేశ్వర్ ను లాఠీతో అక్కడ విపరీతంగా కొట్టి అక్కడ నుండి ఖాళీగా వెళ్తున్న అతని తమ్ముడు ట్రాక్టర్ ను ఆపి ఇదేమి అని ప్రశ్నించడంతో అతన్ని కొట్టి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి రాత్రి మరుసటి రోజు మధ్యాహ్నం 2 గంటల వరకు ఇద్దరి సోదరులపై థర్డ్ డిగ్రీ ప్రయోగించి అక్రమంగా వీరిపైన పోలీస్ కేసు పెట్టడం పట్ల యావత్ జర్నలిస్టు సమాజం నిరసన తెలపడం జరిగింది. డివై గిరి కోరారు.